టీజీ రెడ్కో మేనేజర్గా విధులు నిర్వహించిన మర్రి పాండురంగారావు పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు ఘనంగా ఆత్మీయ సన్మానం నిర్వహించారు. టీజీ రెడ్కో నల్గొండ యూనిట్ కార్యాలయంలో మేనేజర్గా విధులు నిర్వహించిన మర్రి పాండురంగారావు గురువారం పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులతో పాటు రెడ్కో ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా సన్మానించారు. రెడ్కో జిల్లా మేనేజర్గా బాధ్యతలు చేపట్టిన బి సంతోష్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రెడ్కో ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి మా సహోద్యోగి మర్రు పాండురంగారావు గారు, జిల్లా మేనేజర్ నల్గొండ. మరి ఈరోజు రిటైర్ అవుతున్న సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. వారు జిల్లాకు మా సంస్థ తరఫున ఎన్నో సేవలు చేసినారు. వారికి వారి శేష జీవితం ఆరోగ్యవంతంగా, సుఖప్రదంగా జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
Panduranga Rao గారు ఇవాళ ఉద్యోగ విరమణ చేస్తున్నారని ఇక్కడ రావడం జరిగింది. ఆయన చిన్న స్థాయిలో మా సంస్థలో జాయిన్ అయ్యి అంకితభావంతో పనిచేసి ఒక రకంగా మేనేజర్ క్యాడర్లో ఇవాళ రిటైర్ అవుతున్నారు. 10 మంది బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో ఆయన ఒకడు. సంకల్పమే బహుశా ఆయన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది అనుకుంటున్నాను నేను. ఆయన ఇంకా భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేద్దామనే సంకల్పం ఉంది. తప్పనిసరిగా భగవంతుడు కూడా సత్సంకల్పానికి ఆశీస్సులు ఉంటాయని నేను భావిస్తూ ఆయనకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నేను కొత్తగా టీజీ రెడ్కో నల్గొండ డిస్ట్రిక్ట్ డిఎంగా అపాయింట్ అయ్యాను. నా నేటివ్ వచ్చేసి కరీంనగర్ అండి. ఇక్కడ జెన్కోలో అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్గా చేస్తే ఇక్కడ డిప్యుటేషన్ మీద ఇక్కడికి అపాయింట్మెంట్ కాబట్టి.
టీజీ రెడ్కోలో పదవీ విరమణ చేస్తున్నాను. 39 సంవత్సరాల సర్వీస్ చేసి పదవీ విరమణ చేస్తున్నాను. కొత్తగా వచ్చిన డిఎం మా సంతోష్ కుమార్ గారు 3 జిల్లాలకు, సూర్యాపేట, భువనగిరి, నల్గొండకు 3 జిల్లాలకు ఒకరే ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వచ్చిన సోదరులకు, ఉద్యోగస్తులకు, రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు, మా అక్క అన్నదమ్ములకు, మా కొలీగ్స్ అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు నా యొక్క సన్మాన కార్యక్రమం జరిగింది. పదవి విరమణ చేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.